ఎక్కడన్నా ఒక జీవో ఇచ్చినప్పుడు ఇన్ని వేల కోట్ల రూపాయలు ఒక సంస్థ పెట్టబోతా ఉంది, పెడుతున్నటువంటి క్రమంలో ఇంతమందికి ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తామని చెప్పి జీవోలు చూసాం. కానీ ఇప్పటి వరకు ఇండైరెక్ట్గా ఇంతమందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తామని చెప్పి మెన్షన్ చేయడం అనేటువంటి మొట్టమొదటిసారి అనుకుంటా నాకు తెలిసి. ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ అంటే ఏదన్నా కావచ్చు. సో ఒక క్లారిటీ లేకుండా రాష్ట్రానికి తద్వారా జరిగేటువంటి ఉపయోగాలు చెప్పకుండా కేవలం బ్రాండ్ గూగుల్ అనేటువంటిది ముందు పెట్టి మీ మార్కెటింగ్ కోసం దాన్ని వాడుకోవద్దు అనేటువంటిది మా తాలూకా మీకు సలహా. రెండోది, అటువంటి సంస్థల్ని సహజంగా అటువంటి పెద్ద కంపెనీలు రావడం అనేటువంటిది మన ప్రాంతం తాలూకా బ్రాండ్ ఇమేజ్ని డెఫినెట్గా మన బ్రాండ్ పెరుగుతుంది. గతంలో ఇన్ఫోసిస్ తీసుకొచ్చినప్పుడు కానీ, లేకపోతే టీసీఎస్ తీసుకొచ్చినప్పుడు కానీ, లేదా రాన్స్టాడ్ లాంటి కంపెనీలు తీసుకొచ్చినప్పుడు కానీ, సో ఇవన్నీ కూడా మనం తీసుకొచ్చినప్పుడు మన బ్రాండ్ వాల్యూ అనేటువంటి పెరుగుతాయి. సో బ్రాండ్ వాల్యూతో పాటు రాష్ట్రానికి, రాష్ట్రం తాలూకా యువతకి, రాష్ట్ర రెవెన్యూస్కి ఏంటి ఉపయోగం అనేటువంటిది ప్రజలు కోరుకుంటా ఉన్నారు. కానీ ఏ సౌండ్ లేకుండా ఇనార్బిట్ మాల్ తీసుకొని వచ్చాం, ఏ ప్రచారం ఏ మార్కెటింగ్ లేకుండా ఇనార్బిట్ మాల్ తీసుకొచ్చాం ఈ ప్రాంతానికి, విశాఖపట్నానికి. మరో 6 నెలల్లో ఓపెనింగ్ సిద్ధంగా ఉంది. అది మా కమిట్మెంట్. ఈ ప్రాంతం పట్ల, ఈ ప్రాంతం తాలూకా భవిష్యత్తు పట్ల, ఈ ప్రాంతం తాలూకా బ్రాండ్ ఇమేజ్ పట్ల ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి విజను, మా తాలూకా కమిట్మెంటు ఆ రకంగా ఉంటుంది. దేశం ప్రపంచవ్యాప్తంగా డేటా సెంటర్స్ ఎస్టాబ్లిష్ చేసినటువంటి ప్రాంతాల్లో ఒకసారి స్టడీ చేయమని. డేటా సెంటర్స్ ఎస్టాబ్లిష్ చేసినటువంటి పరిసర ప్రాంతాల్లో నేను ఇంకా ఇన్వాల్వ్ అవ్వలేదు, ఇంకా బాగా డీప్గా వెళ్ళలేదు. కానీ ఏదో మాకు ఇష్టం లేదు, వీళ్ళు వ్యతిరేకిస్తున్నారు అనేటువంటి తప్పుడు ప్రచారం మా మీద చేస్తారనేటువంటి దాంట్లో ఇన్వాల్వ్మెంట్ అవ్వట్లేదు. కానీ ఎన్వైర్న్మెంటల్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. మీరు అమెరికా లాంటి డెవలప్డ్ కంట్రీస్లో వర్జీనియా అనేటువంటిది డేటా సెంటర్ హబ్. అది ఈరోజు ఆ పరిసర ప్రాంతాలు అన్నీ కూడా అక్కడ పెద్ద ఎత్తున పెద్ద రెవల్యూషన్ వచ్చింది అక్కడ.
నారా లోకేష్ గారు అత్యంత ప్రయత్నం వల్ల ఈరోజు చాలా కష్టపడ్డాడు ఆయన. ఈరోజు గూగుల్ ఏఐ హబ్ వరల్డ్స్లోనే లార్జెస్ట్ ఏఐ హబ్, ఇది గిగావాట్ స్కేల్లోని ఏఐ హబ్ని డేటా సెంటర్ తీసుకురావడం అనేది చిన్న విషయం కాదు. అలాంటి గూగుల్ డేటా సెంటర్ ప్రపంచంలోనే అతిపెద్దది, ఏషియాలోనే అతిపెద్దది ఈరోజు విశాఖపట్నంలో ఏర్పాటు చేస్తున్నారన్నది నారా లోకేష్ గారి కృషి వల్ల. అది చూసి ఈరోజు YSRCP వాళ్ళు విశాఖపట్నంలో అమర్ ఎక్స్ మినిస్టర్ కానీ లేకపోతే ఇంకోళ్ళు కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏం తీసుకొచ్చారండి? ఆ రోజు ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ పెట్టి దోశలు ఎలాగేస్తారు, పెసరట్లు ఎలాగేస్తారు, ఈ మాటలు మాట్లాడారు. ఫిష్ మాటలు మొత్తం రాష్ట్రం అంతా ఫిష్ తీసుకొస్తున్నాం, పులివెందుల్లో మొట్టమొదటిసారి ప్రాన్లు తింటారు, ఫిష్లు తింటారు, మటన్ షాపులు పెడతాం, లిక్కర్ షాపుల దగ్గర కుర్రోళ్ళు నించోబెట్టడం, టీచర్లు నించోబెట్టడం, ఇది యూత్కి ఇచ్చిన జాబ్లు అప్పుడు. కానీ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మొత్తం కూడా గూగుల్ ఏఐ హబ్ని, డేటా సెంటర్ని విశాఖపట్నంలో పెడుతున్నారనేసరికి మొత్తం యుఎస్ఏ కాదు 12 దేశాల వరకు ఈరోజు విశాఖపట్నం వైపు చూడడం మొదలుపెట్టారు. అలా చూసే విధంగా విశాఖపట్నంకి ఈరోజు ప్రపంచ చిత్రపటంలో ఒక ప్లేస్ని ఏర్పరిచే విధంగా ఈరోజు నారా లోకేష్ గారు ఇంత కృషి చేసినందుకు ఉత్తరాంధ్రే కాదు రాష్ట్ర వ్యాప్తంగా యువకులందరూ కూడా ఎంతో సంతోషంతో ఈరోజు సెలబ్రేట్ చేసుకుంటూ ఆయన కృతజ్ఞతలు తెలుపుతున్నారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ని ప్రపంచ చిత్రపటంలో పెట్టాలని చెప్పి ఆలోచించి ఆ రోజు బిల్ గేట్స్ని ఉపయోగించి కాలిఫోర్నియా నుంచి మొట్టమొదటి సెంటర్ ఇండియాలో పెట్టింది మైక్రోసాఫ్ట్కి హైదరాబాద్లో పెడితే హైదరాబాద్ ముఖ చిత్రమే మారిపోయింది. ఈరోజు గూగుల్ డేటా సెంటర్ని, ఏఐ హబ్ని, డేటా సెంటర్ని తీసుకొచ్చి విశాఖపట్నంలో పెట్టడం వల్ల ఇంకో 10 ఏళ్ళు విశాఖపట్నం తీరే మారిపోతుంది. 10,518 కోట్లు యాన్యువల్గా Andhra Pradesh GSDP 2028 2032 మధ్యలోని రాబోతుందని నారా లోకేష్ గారు ఈరోజు బోల్డ్ స్టేట్మెంట్ ఇస్తుంటే ఎంతోమందికి ఇన్స్పిరేషన్గా నిలిచారు. కాబట్టి ఇవన్నీ కూడా GSDP అంటే ఏంటో తెలియదు ఈ YSRCP వాళ్ళకి. ఆఖరికి ఎకానమీలోని పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెంచితే ఏమవుతుందో తెలియదు. ఆ GSDP పెరగడం వల్ల ఎంత గ్రోత్, ఇంక్లూజివ్ గ్రోత్ Andhra Pradesh ఉంటుందో తెలియదు, ఏ సెక్టార్లో ఉంటుందో తెలియదు, సర్వీస్ సెక్టార్ అంటే ఏంటో తెలియదు, IT sector అంటే తెలియదు వైఎస్ఆర్సీపీకి. ఈరోజు వచ్చి ఆ గూగుల్ డేటా సెంటర్ ఎలా వచ్చేస్తుంది, ఆ 200 జాబులే వస్తాయి, ఈ జాబులు వస్తాయి, నీకేంటి కడుపు ఏమన్నా మండుతుందో నాకు అర్థం కావట్లేదు. ఈరోజు విశాఖపట్నం డెవలప్ అవుతుందంటే అన్ని పార్టీలు, అన్ని irrespective of parties, creed, religion ప్రతి ఒక్కరు రోడ్డు మీదకి వచ్చి ఆయన అప్రిషియేట్ చేయాలి. ఇంత యంగ్స్టర్గా ఉండి ఈరోజు ఆ డీల్ మాట్లాడి తీసుకొచ్చి ఈరోజు డేటా సెంటర్ని పెట్టడం, అది ఏషియాలో పెద్ద డేటా సెంటర్ పెట్టడం, ఏ స్టేట్కి వెళ్ళకుండా ఇక్కడ తీసుకురావడం, అలాంటి నారా లోకేష్ గారిని అప్రిషియేట్ చేయకపోగా ఈరోజు మీరు ఏదేదో మాట్లాడుతున్నారు. ఆ రోజు అసెంబ్లీలో ఏం మాట్లాడారండి? ఇష్టం వచ్చినట్టు ఏం బిజినెస్ ఆపర్చునిటీస్ వచ్చాయంటే దావోస్కి వెళ్ళాం, దావోస్లో చలి ఎక్కువ ఉందని చెప్పి అక్కడికి వెళ్ళలేకపోయాం, ఇలాంటి కబుర్లు చెప్పి Andhra Pradesh 5 ఏళ్ళు కూడా చీకటమయం చేసి జీవోలు దాసేసి ఇష్టం వచ్చినట్టు కట్టి కట్టలేని బూత్ బంగ్లాల్లో ఉన్న మెడికల్ కాలేజీల దగ్గరికి వెళ్ళి ఏదైతే ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కాదు. దమ్ము, సత్తా, ధైర్యం ఏమైనా ఉంటే ఇలా నారా లోకేష్ గారి లాగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెద్ద కంపెనీస్ని తీసుకొచ్చి ఇదిగో Andhra Pradesh లో పెట్టండి, మా బ్రాండ్ ఇది, మా బ్రాండ్ CBN అని చెప్పుకునే ధైర్యం ఉన్న నారా లోకేష్ గారి నాయకత్వంలో ఉన్నందుకు ఎంతో సంతోషపడుతున్నాం, ఎంతో గర్వపడుతున్నాం తెలుగుదేశం ఉన్నందుకు. Thank you very much.